ఆమె పేరు audrey backeberg. Reedsburg అనే చిన్న పట్టణంలో తన ఇంటి నుంచి జులై 7, 1962లో అదృశ్యమయ్యారు. కనిపించకుండా పోయే సమయానికి ఆమె వయసు 20 ఏళ్లు. backeberg తనకు తానుగా ఎటో వెళ్లిపోయారని, ఇందులో ఎటువంటి క్రిమినల్ యాక్టివిటీ జరగలేదని Sauk County police sheriff chief Meester తెలిపారు. ఆమె విస్కాన్సిన్కి దూరంగా నివసిస్తున్నట్లు మీస్టర్ చెప్పారు. కానీ అందుకు సంబంధించిన పూర్తి వివరాలను వెల్లడించలేదు. విస్కాన్సిన్ మిస్సింగ్ పర్సన్స్ అడ్వకసీ అనే నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ చెప్పిన దాని ప్రకారం backeberg వివాహం చేసుకుని ఇద్దరు పిల్లలు పుట్టాక కనిపించకుండా పోయారు. ప్రస్తుతం backeberg వయసు 82 ఏళ్లు. అయితే 15 ఏళ్ల వయసులో వివాహం చేసుకున్న ఆమె కనిపించకుండా పోవటానికి కొన్ని రోజుల ముందు తన భర్త కొట్టాడని, చంపేస్తానని బెదిరించాడని ఆరోపిస్తూ ఫిర్యాదు చేసినట్టు తెలిసిందని పోలీసులు తెలిపారు. ఆమె పనిచేసి ఉన్న మిల్లు నుంచి తన జీతం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరిన ఆమె ఆ తర్వాత మళ్లీ కనిపించలేదు. backeberg కనిపించిన వాహనమల్లా ఎక్కుతూ విస్కాన్సిన్ రాష్ట్ర రాజధాని మాడిసన్కు వెళ్లారని, అక్కడి నుంచి దాదాపు 480 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇండియానా పోలీస్ వెళ్లే బస్సు ఎక్కారని ఆమె ఇంట్లో ఆయాగా పనిచేసిన మహిళ పోలీసులకు చెప్పారు. ఇంటికి తిరిగి రావాల్సిందిగా తాను కోరినా backeberg అందుకు నిరాకరించారని, బస్టాప్ నుంచి దూరంగా వెళ్తుండగా ఆమెను చివరిసారిగా చూశానని ఆయా తెలిపారు. ఈ కేసును ఛేదించిన డిటెక్టివ్ ఐజాక్ హన్సన్ స్థానిక వార్తా సంస్థ WISNతో మాట్లాడుతూ, backeberg సోదరికి చెందిన పెద్దల ఆన్లైన్ అకౌంట్ ద్వారా ఈ మిస్సింగ్ మహిళను గుర్తించగలిగామని అన్నారు. backeberg ప్రస్తుతం నివసిస్తున్న ప్రాంతానికి చెందిన పోలీసులను సంప్రదించి ఆమెతో 45 నిమిషాలు ఫోన్లో మాట్లాడానని డిటెక్టివ్ హన్సన్ చెప్పారు. ఆమె గతం మరిచిపోయి తనకు నచ్చినట్టు బతుకుతున్నారు. చాలా సంతోషంగా ఉన్నారు. తాను తీసుకున్న నిర్ణయం కరెక్టేనని నమ్మి ఎలాంటి చింత లేకుండా హాయిగా జీవిస్తున్నారు అని హన్సన్ WISNకి తెలిపారు.